విక్టరీ మీడియా న్యూస్ కి స్వాగతం. ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. ఆంద్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ నేపథ్యంలో కొన్ని పరిపాలన మార్పులకు శ్రీకారం చుట్టారు. తిరుమల తిరుపతి వెంకన్నాలయంలో ప్రత్యేక పూజల అనంతరం సీఎం బెజవాడ కనకదుర్గమ్మ దర్శనానికి వెళ్లారు. ఇంకా అనంతరం సాయంత్రం ఆయన ఛాంబర్లో పదవి బాధ్యతలు చేపట్టనున్నారు. ఇక దీనిపై మరిన్ని వివరాలు మా విక్టరీ మీడియా విశాఖ బ్యూరో దుర్గా ప్రసాద్ అందిస్తారు.
ఏపీ నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు పదవీ బాధ్యతలు ఈరోజు సాయంత్రం చేపట్టున్నారు. నిన్న అమరావతిలో ఏదైతే ప్రమాణ స్వీకార అనంతరం ఆయన నేరుగా తిరుపతి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ఆయన తిరుపతి వెళ్ళడం జరిగింది. ఈరోజు తెల్లవారుజామున ఆయన తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం అనంతరం నేరుగా గన్నవరం ఎయిర్పోర్ట్కు చేరుకుని అనంతరం దుర్గమ్మ అమ్మవారిని విజయవాడలో దర్శనం అనంతరం సాయంత్రం 4:41 శుభముహూర్తాన ఆయన తన ఛాంబర్లో ఏదైతే సచివాలయంలో తన ఛాంబర్లో ఆయన పదవీ బాధ్యతలు స్వీకరించున్నారో అనంతరం ఎన్నికల మేనిఫెస్టో ప్రకారంగా ఎన్నికల సమయంలో ఏదైతే ప్రచార సమయంలో ఆయన ఇచ్చిన హామీల మేరకు మొదటి సంతకాన్ని డిఎస్సి, మెగా డిఎస్సి మీద ఆయన తొలి సంతకాన్ని చేయనున్నారు. అనంతరం అన్న క్యాంటీన్లో నైపుణ్యం సంబంధించి కానీ లేకపోతే వృద్ధాప్య పింఛన్ల పంపిణీ మీద కానీ రెండో సంతకంగా ఆయన ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్కి సంబంధించి కూడా ఆయన రెండో సంతకం చేయనున్నారు. అనంతరం వృద్ధాప్య పింఛన్ల పెంపు మీద డిఎస్సితో పాటు వృద్ధాప్య పింఛన్లో మొత్తగా 5 సంతకాలు ఆయన ఈరోజు చేయనున్నారు. 4:41 సుముహూర్తాన ఆయన తన పదవీ బాధ్యతలు స్వీకరించి అనంతరం అధికారులతో మీటింగ్ అనంతరం మొదటి విడతగా ఏదైతే హామీ ఇచ్చారో ఈ 5 సంతకాలు కూడా ఈరోజు ఆయన చేయనున్నారు. అనంతరం ఆయన పరిపాలన సంబంధించి ఆ ఉన్నత అధికారులతో చిన్న రివ్యూ మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదైతే ప్రస్తుతం ఉన్న తాజా సమాచారం. కెమెరా పర్సన్ మదన్తో దుర్గాప్రసాద్, విక్టరీ మీడియా, విశాఖపట్నం నుండి.